డీటెయిల్స్ చూస్తే అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా మధ్యాహ్నం పన్నెండు గంటలకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి గాను deputy cm Mallu Bhatti Vikramarka సభలో బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నారు. ఈ క్రమంలోనే అసెంబ్లీ కమిటీ హాల్లో సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన కేబినెట్ భేటీ అయింది. ఈ సమావేశంలో సభలో ప్రవేశపెట్టబోయే వార్షిక budget deputy C M Mallu Bhatti Vikramarka ప్రతిపాదించగా అందుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. దీంతో మరికొద్దిసేపట్లోనే అసెంబ్లీలో deputy cm భట్టి, శాసనసభలో మంత్రి శ్రీధర్ బాబు బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నారు. కాగా తెలంగాణ బడ్జెట్పై సర్వత్రా ఆసక్తి నెలకొంది. గాడి తప్పిన ఆర్థిక వ్యవస్థను రేవంత్ సర్కార్ తిరిగి నిలబెడుతున్న సందిగ్ధం అందరిలోనూ నెలకొంది. ఇప్పటికే ఓటాన్ అకౌంట్ రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఎనిమిది వందల తొంభై ఒక్క కోట్లు కాగా ఈసారి వివిధ విభాగాలకు రెండు పాయింట్ తొమ్మిది ఏడు లక్షల కోట్ల బడ్జెట్ను కేటాయించే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. అభివృద్ధి సంక్షేమమే లక్ష్యంగా రాష్ట్ర బడ్జెట్ ఉంటుందని కాంగ్రెస్ నేతలు చెబుతున్నారు. ఏసీ ఆన్ చేయండి. రైట్, ఇక మరికొద్దిసేపట్లోనే తెలంగాణ బడ్జెట్ను బట్టి అసెంబ్లీలో ప్రవేశపెట్టబోతున్నారు. దాంతోపాటుగా శ్రీధర్ బాబు మండలిలో ప్రవేశపెట్టబోతున్నారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి తేజ ఫోన్ ద్వారా live ద్వారా సిద్ధంగా ఉన్నారు. రైట్, చెప్పండి తేజ, మరికొద్దిసేపట్లోనే తెలంగాణ బడ్జెట్ అయితే ప్రవేశపెట్టబోతున్నారు. అయితే ఈసారి బడ్జెట్కు సంబంధించి కేటాయింపులు ఏ విధంగా ఉండబోతాయన్న చర్చ అయితే సర్వత్రా నెలకొని ఉంది. దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఏంటి తేజ?
యా విజయ్, మీరు అన్నట్లుగా కూడా ఎందుకంటే ఇప్పటికే మరి కాసేపట్లో తెలంగాణ శాసనసభలో అయితే మాత్రం అంటే సరిగ్గా పన్నెండు గంటలకు బడ్జెట్ అయితే భట్టి విక్రమార్క ప్రవేశపెట్టబోతున్నారు అన్నట్లుగా చెప్పాలి. ఇంతకంటే ముందు కూడా అంటే ఇప్పటికే అంటే బడ్జెట్ కంటే ముందు క్యాబినెట్ ఆమోదం అనేటువంటిది తప్పనిసరి కా ఉన్నటువంటి నేపథ్యంలో క్యాబినెట్ అయితే ఈరోజు ఉదయం తొమ్మిది గంటల అనంతరం భేటీ అయినటువంటి పరిస్థితి కూడా కనపడింది. మొత్తంగా క్యాబినెట్లో అయితే మాత్రం చాలా కూలంకుషంగానే చాలా సుదీర్ఘంగానే చర్చ జరిగినట్లుగానే చెప్పాలి. సో మొత్తంగా భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రి, అదేవిధంగా ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నటువంటి భట్టి విక్రమార్క అయితే మాత్రం బడ్జెట్ ఏదైతే ప్ర ఏదైతే ప్రవేశపెట్టబోతున్నారో, ఏవే విధమైనటువంటి కేటాయింపులు ఉండబోతున్నాయి, దేని దేనికి ఏ విధమైనటువంటి కేటాయింపులు ఉండబోతున్నాయి అనేటువంటి అంశాలపైన అయితే కొంత క్యాబినెట్లో చర్చ జరిగింది. క్యాబినెట్లో చర్చ జరిగిన నేపథ్యంలో గత కొద్దిసేపటి క్రితమే క్యాబినెట్ ఆమోదం కూడా పొందినటువంటి పరిస్థితి. సో క్యాబినెట్ కూడా పూర్తి స్థాయిలో ఆమోదించినట్టుగానే మనం చెప్పాలి. అనంతరం ఇక కాసేపట్లో అంటే మరి కాసేపట్లో అంటే సరిగ్గా పది పన్నెండు గంటల ప్రాంతంలో అయితే మాత్రం శాసనసభలో డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి భట్టి విక్రమార్క అయితే మాత్రం ఆయన అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెడతారు. అదేవిధంగా శాసన మండలిలో చూస్తే మాత్రం దుద్దిల్ల శ్రీధర్ బాబు శాసన మండలిలో బడ్జెట్ ప్రవేశపెట్టబోతున్నట్లుగా కూడా మనం చెప్పాలి. ఇక ప్రధానంగా చూస్తే మాత్రం అంటే భారీ స్థాయిలోనే కేటాయింపులు ఉండబోతున్నాయి అన్నట్లుగా కూడా తెలుస్తుంది. ప్రధానంగా సంక్షేమానికి, నీటిపారుదలకు సంబంధించినటువంటి అంశాలను చాలా అత్యధిక ప్రాధాన్యం ఇచ్చినట్లుగా కూడా తెలుస్తుంది. అదేవిధంగా ఆరు గ్యారంటీలు కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్నటువంటి ఆరు గ్యారంటీల హామీలు ఏవైతున్నాయో ఆ ఆరు గ్యారంటీలకు సంబంధించినటువంటి ఆ గ్యారంటీ హామీల సంక్షేమానికి కూడా చాలా పెద్దపీట వేసినట్లుగా భారీగా కేటాయింపులు ఉండబోతున్నాయి, ఉంటున్నాయి అన్నట్లుగా కూడా మనకు తెలుస్తున్నట్లుగానే చెప్పాలి. ఇంకా ప్రధానంగా చూస్తే మాత్రం నీటిపారుదలకు సంబంధించినటువంటి అంశాలు, అదేవిధంగా నీటిపారుదలతో పాటు వ్యవసాయానికి కూడా పెద్దపీట వేసే విధంగా కూడా ఆ భారీ కేటాయింపులు ఉండబోతున్నట్లుగా కూడా తెలుస్తుంది. సో మొత్తంగా చూస్తే మాత్రం రెండు పాయింట్ తొంభై ఏడు లక్షల కోట్లతో ఆ బడ్జెట్ అయితే ప్రవేశపెట్టబోతున్నారు అనేటువంటిది అయితే మనకు తెలుస్తున్నట్లుగానే మనం చెప్పాలి. సో మొత్తంగా చూస్తే మాత్రం అంటే ఇటు వాడి వేడిగానే బడ్జెట్ పైన చర్చ జరగబోవాలి జర జరపాలి అనేటువంటి పరిస్థితి కనిపిస్తున్నప్పటికీ కూడా బడ్జెట్ ప్రవేశపెట్టిన అనంతరం అయితే మాత్రం ఈ రోజుకి సభ వాయిదా పడుతుంది. అంటే ఈ రోజుకి వాయిదా పడేటువంటి అవకాశం కనిపిస్తుంది. అనంతరం రేపు సెలవు దినం అనేటువంటిది ఉన్నటువంటి నేపథ్యంలో ఎల్లుండి అంటే ఇరవై ఏడవ తారీఖు నుంచి కూడా ఈ బడ్జెట్ ప్రవేశపెట్టిన బడ్జెట్ పైన మాత్రం అంటే ప్ర ప్రతిపక్షాల మధ్య, అధికార పక్షాల మధ్య, రెండు పక్షాల మధ్య కూడా కొన్ని అంటే దానిపైన చర్చ జరిగేటువంటి పరిస్థితి కనిపిస్తున్నట్లుగానే మనం చెప్పాలి. సో మొత్తంగా చూస్తే మాత్రం మరి కాసేపట్లో భట్టి విక్రమార్క అయితే ఆర్థిక శాఖ మంత్రి హోదాలో ఆయన బడ్జెట్ అయితే ప్రవేశపెట్టబోతున్నారు. ఆ పన్నెండు గంటలకు శాసనసభలో బడ్జెట్ ప్రవేశపెట్టిన అనంతరం శాసన మండలిలో కూడా దుద్దిల్ల శ్రీధర్ బాబు, మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు ఆయన బడ్జెట్ శాసన మండలిలో ప్రవేశపెడతారు. భారీ కేటాయింపులే ఉన్నాయి అనేటువంటి ఒక హోప్ తోటి అయితే అందరూ ఉన్నట్లుగా కనిపిస్తుంది. అయితే ప్రధానంగా చెప్పాలంటే మాత్రం కేసీఆర్ ఈరోజు అంటే బడ్జెట్ ఉన్న నేపథ్యంలో ఆయన ఖచ్చితంగా ప్రతిపక్ష హోదాలో ఆయన హాజరవ్వాలి, దీనిపైన గళం విప్పాలి అనేటువంటి నేపథ్యంలో ఆయన హాజరు కాబోతున్నట్లుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో మొత్తంగా శాసనసభలో కావచ్చు, శాసన మండలిలో కావచ్చు, అధికార ప్రతిపక్షాల మధ్య అయితే మాత్రం వాడి వేడిగా చర్చ జరిగేటువంటి అవకాశం ఉన్నట్లుగా కూడా కనిపిస్తున్నట్లుగా కూడా మనం చెప్పొచ్చు. Vijay.
Right, thank you Teja.
అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా మధ్యాహ్నం పన్నెండు గంటలకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి గాను డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క సభలో బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నారు. ఈ క్రమంలోనే అసెంబ్లీ కమిటీ హాల్లో సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన కేబినెట్ భేటీ అయింది. ఈ సమావేశంలో సభలో ప్రవేశపెట్టబోయే వార్షిక budget deputy C M Mallu Bhatti Vikramarka ప్రతిపాదించగా అందుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. దీంతో మరికొద్ది సేపట్లోనే అసెంబ్లీలో డిప్యూటీ సీఎం భట్టి, శాసనసభలో మంత్రి శ్రీధర్బాబు బడ్జెట్ను ప్రవేశపెట్టబోతున్నారు. కాగా తెలంగాణ బడ్జెట్పై సర్వత్రా ఆసక్తి నెలకొంది. గాడి తప్పిన ఆర్థిక వ్యవస్థను రేవంత్ సర్కార్ తిరిగి నిలబెడుతున్న సందిగ్ధం అందరిలోనూ నెలకొంది. ఇప్పటికే ఓటాన్ అకౌంట్లో రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఎనిమిది వందల తొంభై ఒక్క కోట్లు కాగా ఈసారి వివిధ విభాగాలకు రెండు పాయింట్ తొమ్మిది ఏడు లక్షల కోట్ల బడ్జెట్ను కేటాయించే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. అభివృద్ధి, సంక్షేమమే లక్ష్యంగా రాష్ట్ర బడ్జెట్ ఉంటుందని కాంగ్రెస్ నేతలు చెబుతున్నారు.